ఏపీ వర్కింగ్ జర్నలిస్టు అడ్హక్ committee ఎంపికైంది. nellore మండలంలోని స్థానిక లస్సీ సెంటర్లో ఉన్న జీవీఎస్ కాంప్లెక్స్లో ఆదివారం ప్రింట్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ జర్నలిస్టుల సమస్యలపై సమీకృత సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఐక్యవేదిక నూతన అసోసియేషన్ ఏర్పాటైంది. నూతనంగా ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఐక్యవేదిక కమిటీ ఎంపిక చేశారు. అడ్హాక్ కమిటీగా ఎంపికైన వారిలో పాసం నరసింహులు, వెంకటేశ్వర్లు, వెండిపల్లి హజరత్, శ్రీహరి, మల్లికార్జున్, 7TV channel Srihari తదితరులు ఉన్నారు. ఈ సమావేశంలో జర్నలిస్టులు గంగాధర్, ప్రతాప్, దినేష్, నాగేశ్వరరావు, సందానిలతో పాటు మహిళా జర్నలిస్టులు కె ప్రవీణ, జె అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకంగా ఈ సంఘాలు, ఈ యొక్క జర్నలిస్టు యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకునే దానికి కాదు, మన కోసమే మనం. అలాగే ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ఈ యొక్క ఏదైతే సభ్యులుగా చేరారో వాళ్ళందరి కోసం మనం అందరం కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ధైర్యంగా వాళ్ళకి ఇచ్చి మనం నిలబడాలని చెప్పేసి నేను అందరినీ కూడా కోరుతున్నాను. మనందరం కూడా రాబోయే కాలంలో ఒక మంచి శుభపరిణామంతో ఒక వేదికగా ఏర్పాటు చేసుకొని మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి అందరినీ కూడా నేను పేరు పేరున కోరుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.